బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో ఈ వారం నామినేషన్స్ ప్రక్రియలో మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ తనూజ, కళ్యాణ్, సంజన, రాము రాథోడ్, మాధురి, రీతు, గౌరవ్, డెమోన్ పవన్ నామినేట్ అయ్యారు. తనూజ 33% ఓటింగ్తో టాప్ ప్లేస్లో దూసుకుపోతుంది. నామినేషన్లలో ఎంతమంది ఉన్నా తనూజకు ఓటింగ్ బాగా పడుతుందని అర్థమవుతుంది. రెండవ స్థానంలో కళ్యాణ్ 19% ఓటింగ్తో, మూడవ స్థానంలో సంజన 9% ఓటింగ్తో ఉన్నారు. 4, 5 స్థానాల్లో వరుసగా రాము రాథోడ్ 8.5% మరియు దువ్వాడ మాధురి 8%తో ఉన్నారు. మాధురి డేంజర్ జోన్లో ఉంది. చివరి స్థానాల్లో డెమోన్ పవన్ 7.8%, రీతు చౌదరి 7.68%, గౌరవ్ గుప్తా 7% ఓటింగ్తో ఉన్నారు. ఈ ముగ్గురిలో ఒకరు లేదా డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక తనూజ వద్ద హోస్ట్ నాగార్జున ఇచ్చిన గోల్డెన్ బజర్ ఉంది. ఈ బజర్తో తనూజ నామినేట్ అయిన వారిలో ఒకరిని సేవ్ చేయవచ్చు. తనూజ ఈ గోల్డెన్ బజర్ను ఉపయోగించినట్లయితే మొత్తం ఎలిమినేషన్ ప్రక్రియ తారుమారు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే చెప్పాలి. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.